ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కార్తీక పురాణము పదకొండవ అధ్యాయము. మందరుని ఇతిహాసము. జనక మహారాజా, కార్తీక మాసం యొక్క విశేషాన్ని, కార్తీక మాసంలో వివిధ పనుల యొక్క మహత్యాన్ని గురించి నీకు అనేక విషయాలను, విశేషాలను వివరించాను. ఈ నెలలో విష్ణుమూర్తిని అవిసెపూలతో ఆరాధించిన వారికి చాంద్రాయణ వ్రతఫలం కలుగుతుంది. దర్భలతో పూజించిన, భృగువస్త్రాలతో పూజించిన ఉత్తమ గతులు సిద్ధిస్తాయి. పురాణం చదివినా విన్నా కష్టాలు తొలగి ముక్తి కలుగుతుంది. ఇందుకు సంబంధించిన మందరుని ఇతిహాసాన్ని చెబుతాను విను. పూర్వకాలంలో మందరుడనే విప్రుండు ఉండేవాడు. అతడు పూజలకై, వైదిక ధర్మాచారులకై దూరుడై పరుల ఇళ్లలో సేవలు చేస్తూ సమస్త దుర్వ్యసనాలతో జీవిస్తూ ఉండేవాడు. అతని భార్య సుగుణవతి, పతిభక్తి గల ఇల్లాలు. మందరుడు క్రమక్రమంగా దొంగతనాలను మరిగి దారులు కాచి బాటసారులను దోచుకుంటూ ఉండేవాడు. ఒక రోజున పొరుగురిలో పనిచూసుకొని స్వగ్రామానికి అడవి వెంట పోవుచున్న వ్యక్తిని అటకాయించి తన వద్దనున్న ధనాన్ని అపహరించగా, అదంతా చూచిన కిరాతకుడు ఒకడు ఆ వ్యక్తిని చంపి ధనాన్ని తీసుకున్నాడు. ఆ డబ్బు పట్టుకొని తన గూడెం దిశగా వెళుతున్న ఆ కిరాతకుడిని ఒక పులి మీద పడి చంపివేసింది. కిరాతకుడు కూడా తన వద్దగల గండ్రగొడ్డలితో పులిని వధించి మరీ ప్రాణాలు విడిచాడు. ధనాశ కారణంగా వారంతా మరణించారు. ఇలా ఏకకాలంలో చనిపోయిన ముగ్గురిని యమభటులు నరకలోకానికి తీసుకొని పోయారు. మందరుడు చనిపోయిన తర్వాత మందరుని భార్య పూజలు చేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉండేది. ఒకనాడు ఆ గ్రామానికి ఒక మహర్షి వచ్చాడు. అతనికి మందరుని భార్య పాదపూజ చేసి సత్కరించి, అయ్యా, నేను కడు దీనురాలను, అనాథను, హరినామస్మరణతో జీవిస్తున్నాను. నాకు మోక్ష మార్గాన్ని ఉపదేశించండి అని ప్రార్థించింది ఆ సాధ్వీమణి. ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. దేవాలయంలో పురాణ పఠనం ఉన్నది. నేను నూనె తీసుకువస్తాను. నీవు ప్రమిదలను వత్తులు తెచ్చి ఆలయంలో దీపారాధన చేయి. ఇందువల్ల నాకు అనంతమైన పుణ్యం లభిస్తుందని ప్రబోధించాడు. అందుకు ఆమె ఎంతగానో ఆనందించి ఆలయానికి వెళ్ళి అలికి ముగ్గు పెట్టి ప్రమిదలను తెచ్చి తాను తెచ్చిన వత్తులను అందులో వేసి, ఋషి తెచ్చిన నూనెను అందులో వేసి దీపారాధన చేసి ఋషికి ఇచ్చింది. అటుపై ఇంటింటా వెళ్ళి పురాణ పఠనం జరుగుతున్నదని రావలసిందని నిలచింది. అందరితో కూడి ఆమె ఆ రాత్రి పురాణాన్ని విన్నది. మరికొంతకాలానికి ఆమె ఆయువు తీరినది. విష్ణుభటులు వచ్చి ఆమెను పుష్పక విమానంలో ఎక్కించుకొని విష్ణులోకానికి బయలుదేరారు. దుర్మార్గుడైన భర్త సాంగత్యం వల్ల కలిగిన కించిత్ దోష కారణంగా ఆమె నరకం మీదుగా తీసుకువెళ్లారు. నరకలోకంలో యమయాతనలు అనుభవిస్తున్న భర్తను, అతనితో పాటు చనిపోయిన కిరాతకుడిని, పులిని చూచింది. వారెందువల్ల నరకలోకంలో హింసించబడుతున్నారని విష్ణుభటులను ప్రశ్నించింది.
కులాచారములను వదిలి నీతి నియమాలను పాటించక చోరవృత్తిలో నీ భర్త తదితరులు ప్రాణహింసలకు పాల్పడుట వల్ల శీలవతివి, పతిసేవా నిరతురాలవు, ఆధ్యాత్మిక ప్రవర్తనతో పునీతురాలైన పుణ్యవతివి. నీ సంకల్పమున కొదవేమున్నది? కార్తీక పౌర్ణమి నాడు దీపానికి వత్తిని చేసి ఇచ్చిన ఫలితాన్ని వ్యాఘ్రానికి, ప్రమిదను ఇచ్చిన ఫలితాన్ని కిరాతకునకు, పురాణ శ్రవణ ఫలితాన్ని నీ భర్తకు ఇస్తే వారంతా పునీతులై యమలోకం నుండి విముక్తి పొందుతారని వివరించారు. అందుకు ఆమె ఆనందించి తనకు సంక్రమించిన పుణ్య ఫలితాలను వారందరికీ దారపోసింది. అందుపై వారంతా నరకము నుండి విముక్తి పొంది ఆమెతో పాటు వైకుంఠం చేరుకున్నారు. ఓ రాజా, కార్తీక మాసంలో పురాణం వినుట వలన, పారాయణం చేయుట వలన, దీపము వెలిగించుట వలన ముక్తి మోక్షం సిద్ధిస్తుంది. తన వారంతా తరిస్తారు, పరవారిని ఉద్ధరించగలుగుతారు అని వశిష్ఠుడు తెలియచేశాడు. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.